ఆక్సిజన్ అండ్ డిటాక్స్ ఎఫెక్ట్ సోరియాసిస్లో టాక్సిన్లు మరియు ఆక్సిడేటివ్ స్ట్రెస్ పెద్ద పాత్ర పోషిస్తాయి మ్యాగ్నెటిక్ ఫీల్డ్ వలన బ్లడ్ ఫ్లో యాక్టివ్ అవుతుంది స్కిన్కి ఎక్కువ ఆక్సిజన్ సప్లై అవుతుంది టాక్సిన్స్ బయటికి వెళ్ళి కొత్త హెల్దీ స్కిన్ సెల్స్ ఏర్పడతాయి నరు రిలాక్సేషన్ అండ్ స్ట్రెస్ కంట్రోల్ సోరియాసిస్ని స్ట్రెస్ మరింత పెంచుతుంది మ్యాగ్నెటిక్ థెరపీ నర్వస్ ను బ్యాలెన్స్ చేస్తుంది స్ట్రెస్ హార్మోన్స్ తగ్గిస్తాయి మైండ్ కామ్ అవుతుంది స్లీప్ క్వాలిటీ ఇంప్రూవ్ అవుతుంది దాంతో స్కిన్ హీలింగ్ ప్రాసెస్ గా జరుగుతుంది లాంగ్ టర్మ్ బెనిఫిట్స్ మ్యాగ్నెటిక్ థెరపీని రెగ్యులర్గా వాడితే స్కిన్ రెడ్నెస్ తగ్గుతుంది ఇచ్చింగ్ అండ్ క్రాకింగ్ తగ్గిపోతాయి జాయింట్ పెయిన్ కూడా తగ్గుతుంది కాన్ఫిడెన్స్ అండ్ లైఫ్ స్టైల్ మెరుగవుతుంది స్టైల్ ప్లస్ మ్యాగ్నెటిక్ థెరపీ గమనిక మాగ్నెటిక్ థెరపీ ఒకటే సొల్యూషన్ కాదు హెల్దీ డైట్ మోర్ వెజిటేబుల్స్ లెస్ జంక్ ఫుడ్ స్ట్రెస్ ఫ్రీ లైఫ్ స్టైల్ యోగా మెడిటేషన్ ప్రాపర్ హైడ్రేషన్ డాక్టర్స్ రెగ్యులర్ చెకప్ ఇవన్నీ కలిపి మాగ్నెటిక్ థెరపీ సపోర్ట్ చేస్తే ఉత్తమ ఫలితాలు వస్తాయి